ప్రియమైన విద్యార్థులారా, పుస్తకాలు వాటి అల్మారాల్లో నుండి ఎందుకు కిందకు పడవు అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అదే విధంగా, ఈ ప్రపంచంలోని ప్రతి వస్తువు మరొక వస్తువును ఆకర్షిస్తుంది అని మీకు తెలుసా? ఇప్పుడు మీరు ఈ ఆకర్షణ శక్తిని ఏమని పిలుస్తారు? మనం దానిని గురుత్వాకర్షణ అని పిలిస్తే సరిపోతుందా? గురుత్వాకర్షణ అనేది భూమికి సమీపంలో ఉన్న వస్తువులను తన వైపుకు లాగుకునే శక్తి. నిజమే, ఇది ఎందుకు అంత వింత అని మీరు ఆశ్చర్యపోవచ్చు. గురుత్వాకర్షణ సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఎలాగో తెలుసా? మాస్ ఉన్న ప్రతి వస్తువుకు గురుత్వాకర్షణ ఉంటుంది. తేలికైన గాలికి కూడా గురుత్వాకర్షణ ఉంటుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య కూడా తెలియకుండానే ఆకర్షణ ఉంటుంది, కానీ ఆ ఆకర్షణ చాలా బలహీనంగా ఉంటుంది. దీన్ని గుర్తుంచుకోండి, వస్తువు ఎంత పెద్దదో, గురుత్వాకర్షణ శక్తి అంత ఎక్కువగా ఉంటుంది. ప్రతి వస్తువు వెనుక ఈ అదృశ్య శక్తి ఉందని గుర్తుంచుకోండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం ఈ ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.